సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా నకిలీ విత్తనాలను అరికట్టాలని, అమ్మిన వ్యాపార వర్గాలపై పీడీ యాక్ట్ కేసు నమోదు చేయాలని కోరుతూ ఈరోజు చర్ల మండల కేంద్రంలో ప్రదర్శన, తహసీల్దార్ కార్యాలయం ధర్నా అనంతరం తహసీల్దార్ శ్రీనివాస్ గారికి వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంకు చర్ల దుమ్ముగూడెం సబ్ డివిజన్ కార్యదర్శి ముసలి సతీష్ అధ్యక్షత వహించగా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సహాయ కార్యదర్శి గౌని నాగేశ్వరరావు మాట్లాడుతూ 1,60,00,000 మంది రాష్ట్రంలో వ్యవసాయం సాగు చేసుకుంటుండగా అందులో 60 లక్షల మంది రైతులు పత్తి, మిరప వాణిజ్య పంటలు సాగు చేస్తున్నారు.
అరికట్టాలి నకిలీ విత్తనాలను, ఏజెన్సీలో వ్యాపార దాడిని ఏజెన్సీలో వ్యాపార దాడిని, గిరిజనులపై వ్యాపారుల దాడిని, వ్యాపార దోపిడీని, వ్యాపార దోపిడీని నమోదు చేయాలి.
అరికట్టాలి, ఆపాలి, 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 ఆపాలి,
నకిలీ విత్తనాలు అమ్మిన వ్యాపారస్తుల పైన చేయాలి.
చేయాలి,
నా పీడీ యాక్ట్ నమోదు నకిలీ విత్తనాలు అమ్మిన రైతుల వ్యాపారులపై కేసులు నమోదు, కేసులు నమోదు, కేసులు నమోదు, కేసులు నమోదు.
చేయాలి, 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 చేయాలి,
నకిలీ విత్తనాలు అమ్ముతున్న వ్యాపారస్తులపై కేసులు నమోదు, కేసుల నమోదు, కేసుల నమోదు, కేసుల నమోదు.
చేయాలి, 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 చేయాలి.
ఇవ్వాలి రైతులందరికీ రుణాలు, ఇవ్వాలి రైతులందరికీ రుణాలు, ఇవ్వాలి రైతులందరికీ రుణాలు.
ఇవ్వాలి, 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 రద్దు చేయాలి, ఇవ్వాలి,
రద్దు చేయాలి పాత రుణాలను, ఇవ్వాలి గిట్టుబాటు ధరను, అరికట్టాలి నకిలీ విత్తనాలను, ఇవ్వాలి వరిధాన్యానికి బోనస్ పంటను, ఇవ్వాలి వరిధాన్యానికి బోనస్ను, ఇవ్వాలి రైతులందరికీ బోనస్ను, పంట బీమాను, పంట బీమాను, పంట బీమాను.
అరికట్టాలి, ఇవ్వాలి, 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 ఇవ్వాలి,
ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి నకిలీ విత్తనాలతో నష్టపోయిన రైతాంగాన్ని.
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నా పేరు Musali Satish, CPIML new democracy party Charla Dummugudem sub division కార్యదర్శిని. రైతులకి రుణమాఫీ చేయాలని, అట్లాగే గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పి, ఈ నకిలీ విత్తనాలను అరికట్టాలని చెప్పి ఈరోజు తహసీల్దార్ ఆఫీస్ ముందు ఆ నిరసన వ్యక్తం చేయడం జరుగుతా ఉన్నది. ఈ వర్షాకాలం రాబోతా ఉన్నది, రైతులు ఇప్పుడు నకిలీ విత్తనాలతో నష్టపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఇప్పుడు ఆలోచించి ఆ రైతులకి మంచి నాణ్యమైన విత్తనాలు అందించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది.
ఇప్పుడు అన్న జిల్లా సహాయ కార్యదర్శి గవిని నాగేశ్వరరావు అన్న మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అన్నలారా, అక్కలారా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీలు ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు చర్లలో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే 1,60,000 మంది ఉన్నటువంటి రైతాంగం పంట సాగు చేసుకుంటా ఉంటే 60 లక్షల మంది రైతులు ఈ రోజు మొత్తం కూడా పత్తి, మిరప లాంటి చేనులు వేస్తూ ఉన్నారు. ఆ పంటలు మొత్తం కూడా నకిలీ విత్తనాలతో నష్టపోయి అనేక మంది రైతన్నలు మొత్తం కూడా తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయి కుటుంబాలు వీధినపడే పరిస్థితి వచ్చింది. నకిలీ విత్తనాలతోటి పంట బీమా లేక అనేక మంది వ్యాపారస్తులు పోటీ మార్కెట్లో పోటీలు పడి వ్యాపారస్తులు విత్తనవిడిగా నకిలీ విత్తనాలు అమ్మడం వల్ల రైతాంగం మొత్తం నష్టపోతా ఉంది. రైతాంగం నష్టపోయి ఏం చేయాలో అర్థం కాని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంది. కావున తక్షణమే నకిలీ విత్తనాలను అరికట్టాలని, అమ్మినటువంటి రైతు వ్యాపారస్తుల మీద పీడీ యాక్ట్ కేసు నమోదు చేయాలని, అలాగే పంట బీమా ఇవ్వాలని, అలాగే వరిధాన్యానికి బోనస్ పంటను ఇవ్వాలని, పాత రుణాలను ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీ ఉందో పాత రుణాలను రద్దు చేసి కొత్త రుణాలను ఇవ్వాలని చెప్పి, పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఈ రోజు కోరుతా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజు మొత్తం కూడా పంటకు సంబంధించినటువంటి మొత్తం వర్షాకాలం సీజన్ వచ్చింది. ఈ సీజన్లో ఎరువుల్ని, పురుగు మందుల్ని మొత్తం కూడా అలాంటి విత్తనాలు మొత్తం కూడా సొసైటీల ద్వారా ప్రభుత్వమే సరఫరా చేయించాలని, పంటకి అన్ని దేశాల్లో సబ్సిడీ ఇచ్చినట్టుగానే ఇక్కడ కూడా సబ్సిడీ ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఏఐకేఎంఎస్ గా కోరుతా ఉన్నాం. రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీలు ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు చర్లలో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే 1,60,000 మంది ఉన్నటువంటి రైతాంగం పంట సాగు చేసుకుంటా ఉంటే 60 లక్షల మంది రైతులు ఈ రోజు మొత్తం కూడా పత్తి, మిరప లాంటి చేనులు వేస్తూ ఉన్నారు. ఆ పంటలు మొత్తం కూడా నకిలీ విత్తనాలతో నష్టపోయి అనేక మంది రైతన్నలు మొత్తం కూడా తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయి కుటుంబాలు వీధినపడే పరిస్థితి వచ్చింది. నకిలీ విత్తనాలతోటి పంట బీమా లేక అనేక మంది వ్యాపారస్తులు పోటీ మార్కెట్లో పోటీలు పడి వ్యాపారస్తులు విత్తనవిడిగా నకిలీ విత్తనాలు అమ్మడం వల్ల రైతాంగం మొత్తం నష్టపోతా ఉంది. రైతాంగం నష్టపోయి ఏం చేయాలో అర్థం కాని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంది. కావున తక్షణమే నకిలీ విత్తనాలను అరికట్టాలని, అమ్మినటువంటి రైతు వ్యాపారస్తుల మీద పీడీ యాక్ట్ కేసు నమోదు చేయాలని, అలాగే పంట బీమా ఇవ్వాలని, అలాగే వరిధాన్యానికి బోనస్ పంటను ఇవ్వాలని, పాత రుణాలను ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీ ఉందో పాత రుణాలను రద్దు చేసి కొత్త రుణాలను ఇవ్వాలని చెప్పి, పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఈ రోజు కోరుతా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజు మొత్తం కూడా పంటకు సంబంధించినటువంటి మొత్తం వర్షాకాలం సీజన్ వచ్చింది. ఈ సీజన్లో ఎరువుల్ని, పురుగు మందుల్ని మొత్తం కూడా అలాంటి విత్తనాలు మొత్తం కూడా సొసైటీల ద్వారా ప్రభుత్వమే సరఫరా చేయించాలని, పంటకి అన్ని దేశాల్లో సబ్సిడీ ఇచ్చినట్టుగానే ఇక్కడ కూడా సబ్సిడీ ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఏఐకేఎంఎస్ గా కోరుతా ఉన్నాం.